కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ చేబ్రోలు సుజాత గారు రాసిన నిద్దరబోతా సామి. ప్రతిదినం కార్ల కింద లారీల కింద పడి సస్తున్న వాళ్ళంతా ఏమైపోతుండారో, నిన్ననో మొన్ననో పాపాగ్నిలో కొట్టుకుపోయినోరంతా ఏ తీరానికి చేరిపోయి ఉండారో నాకు అర్థం కాలేదు కానండి అయ్యా. 25 ఏళ్ల మట్టి ఓ బతికున్న శవం, అవునండి అయ్యా, దాన్ని శవమే అంటారండయ్యా. అది మటుకు ఈదులంట బతికున్న జనాల మధ్యన తిరుగాడుతూ ఉంటే దాన్ని మటుకు ఎవ్వరూ కనిపెట్టలేకపోయినారయ్యా. అది వాళ్ళ తప్పెలా వద్దులేండి. ఆ బతికున్న శవం అంటే నేను. ఊరు తెల్లారకముందే లెగిసిపోయి పిట్టా పురుగులేని ఈదులెమ్మడి నడుచుకుంటూ పోయి నా కిళ్ళి బడ్డీ తెరుస్తానయ్యా. నాకు అచ్చరం ముక్క రానంత మాత్రాన అచ్చరాలు నేర్చుకున్న మహారాజులు చదువుకోవటం ఆపేస్తారా? ఆకాశం నేలబడిపోద్దా? మరింకా నేను కిల్లి బడ్డీ తెరిచి నిద్రలేవబోయే దశమంతుల కోసం సక్కంగా అన్ని పేపర్లు తగిలిచ్చేస్తానయ్యా. అలా తెల్ల తెల్లంగా ఈదులగిపించే ఏలకి మా ఏడది కాళ్ళు ఇడుచుకుంటూ తమలపాకులు తడిగుడ్డలో చుట్టుకొని దాన్ని కన్నోణ్ణి కట్టుకున్నోణ్ణి శాపాలెట్టుకుంటా వచ్చేసరికి కిల్లిబడ్డి కళకళలాడిపోయేటట్టుగా పీసరు దుమ్ము లేకుండా దులిపేసి సిగరెట్లు, బీడీ కట్టలు, వక్కపొడి దండలు, సీసాలు, బోసాలు సర్ది పెట్టేసి నా కొట్టు ఇలా గట్టుపై ఉంటుంది కదా, గట్టు కింద దాకా తాళ్ళు కట్టేసి మాసపత్రికలు, దినపత్రికలు అవన్నీ పేర్చేస్తానయ్యా. ఓరి సింహాద్రి, అచ్చర ముక్క రానేదవా, అయ్యెలా అమ్ముతావురా అనకండయ్యా. బొమ్మ చూసి పుస్తకం బరువు పోల్చి అచ్చరాల వరస కళ్ళతో సినిమా చూసినట్టు చూసేసి ఆటి ధరలు పోల్చేయగలను సార్. ఇదేం గొప్పలేండి, ఈది చివరి సెట్టుకాడికి అలా ఆ గట్టెనక నుంచి గుడ్డోడొకడు అడుక్కోవడానికి సెప్పా కర్ర అట్టుకొని నా మాదిరే తెల్లారకుండానే తయారైపోతాడు. ఆడు ఈది ఈది రాళ్ళు, గోతులు, డ్రైనేజీలు అన్నీ కళ్ళున్నోళ్ళకల్లా సులాగ్గా పసిగట్టేస్తాడయ్యా. తంపాకులు తెచ్చిన మా ఏడదాన్ని కాసేపు ఆ కొట్టుకాడ అత్తి కేసులో ఇరికిచ్చేసినట్టు ఇరికిచ్చేసి అప్పుడో గంట నా సొంత పనులు చూసుకునేందుకు పారేస్తానయ్యా. ఇంత దాకా వచ్చినాక చెప్పకపోవడం కానండయ్యా. ఆ ఏలకి నాకు సేబదులిచ్చిన నరసింహులు మావ, షావుకారి గారి గుమస్తా పొద్దున్నే ఈడు ఈ కొట్టుకాడ దొరక్క సస్తాడా అని వచ్చేస్తారయ్యా. వాళ్ళని బురిడి వేయడం కోసం ఇంటికాడికి పరుగుదీసి అట్టట్ట ముఖం తోమి ఉంటే రెండు చెంబులు గుమ్మరించుకొని మా ఈది మొగదల్లో అట్లు పోసే కావేరమ్మ కాడ పోతే పోయినీలెమ్మని నాలుగట్లు లాగిచ్చేసి కొట్టుకాడికొస్తానయ్యా.
చేసిన పాపం సెపితే పోద్దని ఈ విషయం మనవి చేశా. నేనట్టా దొంగ తిండి తింటానే గాని నా పెళ్ళాం బిడ్డలు మట్టుకు అట్టంటి ఎదో పని చెయ్యరయ్యా. ఏ పండక్కో పబ్బనికో ఏమన్నా తింటారంతే. వాళ్ళ కాడ పైసలు నుంచి వస్తాయి గనక. రోజుకి మా ఆడదాని చేతిలో తిండి ఖర్చుకు సరిపడా రూపాయలెడితే కొల్ల. మా ఇద్దరు పిల్లగాళ్ళు నాస్తా పెట్టినంతకాలం బళ్ళకు పోయారు. ఆమైన అచ్చరాలు రుద్దడం తప్పించి ఇంకా ఏమి లాభం లేనప్పుడు ఆ పలకలు బలపం పుల్లలు కరుసు మన వల్ల కాదని చెప్పి ఒకరిని షెడ్లో ఎట్టిన, ఇంకొకడు నా కొట్టు ముందర పంచర్లేసుకునే సుబ్బారావు కాడ కుదురుకున్నాడు. సుబ్బారావు కూటికి పోయినప్పుడు టీనీళ్ళకు పోయి ఒక్కో పాలి ఆడనే గప్పాలు కొడతా కూర్చున్నప్పుడు పంచర్ల బేరాలొస్తే మా పిల్లగాడు చాలా కంతిరోడ్లేండి. ఆడు చాలా సులాగ్గా నిమిషాల మీద పంచర్ లాగించేసి పావలా అర్ధాలు ఆగుతుంటాడు. పాపం అయ్యి ఆడు జేబుల్లో దాసుకోవడం కుదరక నా చేతిలోనే వేస్తూ ఉంటాడు. ఈ వైభోగ కాపురం ముచ్చట్లు అయ్యయ్యో భారతం భాగవతంలాగా తమరికి వినిపించాలని కాదు కానండి అయ్యా. ఇవాళ నేను చాలా సంతోషంగా ఉన్నానయ్యా. చాలా సంవత్సరాల మట్టి దినాము నేను కోరుకునే కోరికొకటి ఈ దినం తీరబోతుందయ్యా. ఆ ముచ్చట ఇయ్యాల చెప్పాలని ఇయ్యాల ఈ నిసిరాత్రేల ఒక్కణ్ణి ఈ నాలుగు రోడ్ల కూడల్లో నిలబడుకోనున్నా. ఇక్కడి నుంచి 4 తావులు తీసుకుపోయే రోడ్లు అగుపిస్తూ ఉన్నాయండి. నే వెళ్ళేది ఏ తావుకి? ఇప్పుడు తమరు ఆ విషయం తేల్చాల. తమరికి మొత్తం సంగతి వివరిస్తా. సరిగ్గా 25 ఏళ్ల నాడు మా మామ మా మాలచ్చి నా చేతిలో ఎట్టి 10 ఏళ్ళు ఆడి రకతం కష్టార్జితం నాకు దారపోసి, అరే సింహాద్రి, కూలి బతుకు చేసి చేసి అలుపొచ్చేసినాదిరా, నీకు మటుకు ఈ దినగండం వద్దురా సామి, ఇలా ఈ 10 ఏళ్ళెట్టి కిళ్ళి బడ్డీ ఎట్టుకో అయ్యా, మొగుడు పెళ్ళాలు దానిపైన కష్టం చేసి దర్జాగా బతకండ్రా అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడయ్యా. అదిగో ఆ 10 ఏళ్లతో ఈ కిల్లి బడ్డీ పనిలోకి దూకిన. ఇంక వయసులో ఉన్న పెళ్ళాన్ని పట్టించుకున్నానా? ఇద్దరు ముద్దు కొనల్ని ఎత్తి దించినానా? సినిమాలు షికార్లు సరదాలు ఆటి జోలికి పోతే నీ చెప్పును కొట్టు. తెల్లారక ముందే కొట్టు తెరిచి రాక్షసుడి మాదిరి అర్ధరేతిరికి కొట్టుమూయడం. ఆ నిద్రేలకి పెళ్ళామేందో బిడ్డలేందో తిండేందో తిప్పలేందో వయసులో సుఖపడే రోజులన్నీ నిద్రమత్తుతోనే తెల్లారిపోయినాయి. పేరుకది నా పెళ్ళం, కాపురం, దాని ముఖం, అందసందాలు చూసినానా? ముద్దు ముచ్చట్లు తీర్చినానా? బతుకు శర్ణకోలబెట్టి వెనకాల కొట్టినట్టు తరుముతా ఉంటే ఇంటిల్లిపాది పరుగులు పెట్టినాం. అప్పులు చేయడం అలవాటైపోయాయి. తీరుస్తాం సంగతి ఆ పైవాడికి ఎరక. అక్కడిదాకా ఎందుకు సామి?
ఈరస్వామి గారు కూడా 10 ఏళ్ళు తెచ్చినానా, ఆయన గారికి ఇప్పుడు అసలు 10,000 వడ్డీ కింద 20,000 జమ చేసేసరికి తల పండిపోనది. ఏందిరా మీరంతా బంగారం తింటారా అంటారు తమరు. లెక్కలు చూసుకుంటే తంపాకులు జరద 100 రకాలు ఏడిసినాయి. వాటి ధరలు నేను పుట్టి పెరిగినట్టు సంవత్సరం సంవత్సరం పెరుగుతానే ఉండాయ్యా. ఆకు మడిసే తీరు, రాసే సున్నం, ఏసే జరద మారదా? ఇంకపోతే సిగరెట్లు, బీడీలు, పేపర్లు 10 ఏళ్ల నాటి కమిషనే ఈనాటికి. దినాము 50 రూపాయలు కళ్ళ చూస్తే ఇంటిల్లి పాదికి కడుపు నిండా బువ్వ తింటమే కొల్ల. ఇంకా బాకీలు కట్టేది సాధ్యమా? ఇంకా సాకిరి సంగతినండి. మా ఇంటిదానికి వర్షాకాలానికి నడుం నొప్పి జాస్తయిపోయిందయ్యా. అసలు దాని నడుము ఈపాటికే వంగిపోయింది. పేపర్లు పుస్తకాలు తగిలిస్తానా, వర్షం జల్లు అల్లల్లా వస్తాదనుకోండి, అది పరుగు పందాల్లో వెళ్ళినట్టు ఉరకలెయ్యాల్సిందే. పొద్దస్తమానం ఆ ఇరుకుబడ్డీలో కూర్సోని కూర్సోని నాకు మోకాళ్ళు లొంగవు. పడుసుదనంలో ఉన్నట్టు అది 25 ఏళ్ల తర్వాత ఉరుకులెత్తగలుగుతుందా? వానజల్లు కొడితే పాపం అది నన్ను, పుట్టింటి వాళ్ళని, వాళ్ళని కన్నోళ్ళని వరసలు వరసలుగా దీవిచ్చిందంటే నమ్మండి. మా బతుకులకి ఎండ, వాన, చలి ఏదీ లేదు. కళ్ళు తిరిగే ఎండగాసినా రేకు బడ్డీ వదిలేది లేదు. చలితో కొంగర్లు తిరిగిపోయినా అర్ధరాత్రి దాకా బడ్డీ మూసేది లేదు. ఈ కాలాలన్నిటికీ మా కళ్ళు, ముఖం, కాళ్ళు, గోళ్ళు ఇంకా ఎన్నెన్ని రకాలుగా రంగులు మార్చుకున్నాయో. మమ్మల్ని ఒక్కోపాలి మా చుట్టాలే చూడంగానే గుర్తుపట్టరు. ఇదిగిదిగో ఈ జానడి పొట్ట కోసం కలిమాయతో మా కన్నిప్పట్లేదయ్యా. అయితే శివరాఖరికి మా కట్టాలన్నింటినీ సినిమాలో శుభం వేసేసినట్టు ఇవాళ పొద్దుటేలే ఓ పని జరిగిపోనాది. రోడ్డు ఎడల్పు చేస్తాం, ఇకారంగా ఉన్న ఈ బడ్డీలన్నీ తీసేయమని మున్సిపాలిటీ వారు నెలల నుంచి చెప్తానే ఉన్నారయ్యా. వాళ్ళట్టా అంటానే ఉంటారు, మనం ఇట్టా ఉంటానే ఉంటాం అని మేమంతా ధీమాగా రోజులు నెట్టుకొస్తున్నామా? ఇయ్యాల మట్టికి రోజు నెట్టినా జరగలేదయ్యా. పొద్దుటేలా మా కిల్లి బడ్డీ మున్సిపాలిటీ వాళ్ళు లారీలో పడేసి ఎత్తుకెళ్లారయ్యా. ఏ మాటకు ఆ మాటే చెప్పాలయ్యా. సామాన్లు ఒద్దిగా కింద నెట్టేసి బడ్డీని జాగ్రత్తగా యాడుకో మా బతుకు బాగుపడేతావున ఊరికి దూరంగా కట్టిన బిల్డింగ్లో ఎడతానన్నారయ్యా. ఆమైనా పొద్దుటేల నుంచి నా పెళ్ళం గొంతు అరుసుకుపోయి అరిసి తిట్టి ఏడ్చి సాయంకాలానికి నీరసం వచ్చి సామాన్లు మూటగట్టుకొని బిడ్డల్నెత్తినా దాన్నెత్తినా ఎట్టుకొని ఇంటికాడికి వెళ్ళిపోయిందయ్యా.
ఇవన్నీ సర్దుకునేంత జాగా ఆడలేదనుకోండి. ఏదేమైనా వాళ్ళు వెళ్ళిపోయినాక ఈ కూడల్లో నిలబడినా రేపటికి వడ్డీ ఇస్తారా? వడ్డీ డబ్బు కట్టకపోతే సావుకారు ఊరుకుంటాడా? రేపటికి కూడు కుమ్ము ఉంటదా? నా పెళ్ళాం ఏడు పాపిందా లేదా? బిడ్డలు నోటంట రెండు మెతుకులు వేసుకున్నారా లేదా? ఇవన్నీ ఓ పక్కనెట్టి నేనీడ నిలబడుకున్నా. 25 ఏళ్ల బట్టి నే కోరుకున్నదొక్కటే కోరిక, కళ్ళ నిండుకు నిద్రపోవాలి సామి, నిద్రపోవాలా. రేపటేళ్ళకి సీకటి సీకటితో లేచిపోవక్కర్లా. కష్టాలు బాధలు శోకండాలు అవన్నీ అవతల పెట్టి మా ఈదరుగు మీదకు పోయి నిద్రతీస్తా. అయితే నేను చేసే మనవి ఏంటంటే, ఇంటికి నేనేదో వనబోవాలో చెప్పండయ్యా. ఇది రోడ్డు కూడలి, 4 దారులున్నాయి. పొడికళ్ళతో 25 ఏళ్ల బట్టి నేను గుడిసె నుంచి నడిచొచ్చిన రోడ్డా, అప్పులోని తప్పించుకుపోయిన ఆ రోడ్డా, మా పిల్లగాడు దొంగ పంచర్లేస్తా ఉంటే సుబ్బిగాడు వస్తాడేమో అని నిక్కి నిక్కి దారిగాసిన ఈ రోడ్డా, మూటను ఎత్తున పెట్టుకొని నడుస్తా ఉన్న మా మామ వెనకాల శామంతి పూలెట్టుకొని అందల కడియాలు మోగుతుంటే నా ఇంటికి కాపురానికొచ్చి ఈ దరిద్రం సెగలకి మాడిపోయిన నా పెళ్ళాం నడిచిన ఈ దారెంటనా? చెప్పండి దొర, ఏ దారిని నడిచిపోయి నా నిద్ర తీర్చుకోను? కథా ప్రపంచంలోని శ్రోతలు చేబ్రోలు సుజాత గారు రాసిన నిద్రపోతా సామి కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.